హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అసలు ఫ్యామిలీ వీక్స్ అయిపోయినవని బిగ్ బాస్ చెప్పంగానే తేజ మాత్రం మస్తు ఏడ్చిండు. ఇది ఫస్ట్ ఫస్ట్ తేజ గురించే ఎందుకు మాట్లాడుతున్నా అంటే, అసలు వాళ్ళ అమ్మ వచ్చినాక తేజ ఆనందం చూడాలి. అసలు ఎవరు మాట్లాడనంత మాటలు మాట్లాడి ఒక బిగ్ బాస్లో ఒక లైన్గా ఏమేం చెప్పాలి ఏంటి అనేది మొత్తం తేజ ఇంటెలిజెంట్ అనేది ఎందుకంటారంటే, అందుకే అందరూ చిన్న చిన్నగా రెండు మూడు మాటలు మాట్లాడతారు, కానీ తేజ మాత్రం అమ్మ వచ్చినందుకు నేను ఇన్నేళ్ళు బిజీగా ఉన్నా, సీజన్ 7లో రాలేకపోయింది, సీజన్ 7లో 9 నెలలు నేను చాలా అంటే చాలా బిజీగా ఉన్నా, అంటే బిగ్ బాస్ వల్ల నేను సక్సెస్ అయ్యాను అనేసి చెప్పడం కానీ అవన్నీ పడుకునే ముందు రోహిణి కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళ అమ్మ రాగానే చికెను బంగాళదుంప ఏదో తీసుకొచ్చిందనేసి అందరూ తినబెట్టుకొని మాట్లాడుకోవడం కానీ, అసలు వాళ్ళమ్మ వచ్చిన ఫ్యామిలీ వీక్ అంటే ఇది అనేసి అనడం జరిగింది. నాకు కూడా అనిపించింది ఏంటంటే బిగ్ బాస్ ఇలా చేస్తున్నాడు ఏంటి, కానీ నాకు తెలుసు బిగ్ బాస్ పంపిస్తారు అది ఇది అనేసి నాకు అర్థమైపోయింది. కానీ అందరికీ మాత్రం షాక్ ఇచ్చేసి రాత్రి 1 గంటకి వాళ్ళ తేజ వాళ్ళ అమ్మని రమ్మని చెప్పేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు బిగ్ బాస్ హౌస్లోకి వాళ్ళ అమ్మ వచ్చినందుకు. ఇంకొకటి ప్రేరణ వాళ్ళ హస్బెండ్ కూడా శ్రీపాద్ కూడా వచ్చిండు, ఆయన కూడా రారు అది ఇది అని అనుకున్నాం, కానీ ఆయన వచ్చిండు. కానీ ఈ రెండు ఫ్యామిలీల్లో మంచి సక్సెస్ నడిచింది, చాలా అంటే చాలా హ్యాపీగా అయ్యారు. మిగతా వాళ్ళందరికీ నువ్వు మన అంటే మిగతా వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ బంధువులు వస్తే నువ్వు బాగా ఆడాలి, నీకు బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది, బయట బ్యాడ్గా అనుకుంటున్నారు అనేసి చాలా నెగిటివ్లు ఉన్నాయి అందరి మీద, కొంతమంది మీద. అయితే వీళ్ళిద్దరి మీద మాత్రం అలా చెప్పలేదు, నువ్వు బాగా ఆడుతున్నావు ఇలాగే ఆడాలి అని చెప్పడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో మన తేజ వాళ్ళ అమ్మ కూడా నువ్వు ఆడుతున్నావు చాలా, నేను మార్చుకోవాలని, నేను ఏమైనా మార్చుకోవాలా అమ్మ అని అడగడం జరిగింది. లేదు, నువ్వు ఇలాగే ఆడాలి, ఇలాగే ఉండాలి. కానీ తేజకి మాత్రం ఫుల్ సపోర్ట్ ఇచ్చింది వాళ్ళమ్మ కూడా. వాళ్ళమ్మ వచ్చినందుకు ఇప్పటి నుంచి కూడా తేజ క్లియర్గా ఆడతాడు. కానీ ఇందులో మెగా చీఫ్ అవ్వడానికి ఒక గేమ్ పెట్టింది అనమాట, బిగ్ బాస్ ఒక గేమ్ పెట్టిండు. ఆ గేమ్లో ఫస్ట్ ఆ చిక్కుముడులు ఇప్పాలి అనేది, తాడు చిక్కుముడులు ఇప్పాలనే గేమ్ ఉంటుంది. ఫ్లాగ్ అతికియాలనేసి ఎవరు ఫస్ట్ చీఫ్ అని అతికిస్తారో ఆ చీఫ్ కంటెండర్ పొందుతారు, చీఫ్ అవుతారని చెప్పడం, డైరెక్ట్ చీఫ్. అయితే ఇందులో చిక్కుముడులు ఇప్పేదానిలో ఎవరు మన అవినాష్ మాత్రం చిక్కుముడులు ఇప్పిండు, mega chief, second mega chief అయ్యిండు. మిగతా వాళ్ళు మాత్రం ఇప్పలేకపోయిండ్రు. ఓకే, ప్రేరణ చీఫ్గా ఉన్నది పోయిన వీక్లో, కానీ అందరికీ ప్రేరణ బాగా చేసిందని అందరూ ఆమె అనుకుంటుంది. అందరికేమో ప్రేరణ స్ట్రిక్ట్గా ఉంటుంది, స్ట్రిక్ట్గా ఉంటేనేమో స్ట్రిక్ట్గా ఉందని అంటారు, స్ట్రిక్ట్గా లేకపోతే లేదు అని అంటారు. కానీ ప్రేరణ మాత్రం బాగానే చేసింది అనేసి బయట జనాలకు మాత్రం అనిపిస్తుంది. ఇది అందరూ చూడాలి. ఈ ఎపిసోడ్ మాత్రం ఇలా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Family week తేజతో finish, success Teja family week. Subscribe.